ఫ్రెండ్స్, హైద్రాబాద్ ప్రజలకు ప్రమాదం, జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలోని హైదరాబాద్లోని తెగ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఎటు చూసినా కానీ ఎవరొకరు చనిపోతూనే ఉంటున్నారు. అయితే రీసెంట్లీగా ఒక సిపిఐ నాయకుడిని అయితే రోడ్డు మీద, నడి రోడ్డు మీద కాల్చి చంపేయడం జరిగింది. అసలు ఎందుకు చంపారు, ఎవరు చంపారు అనే విషయాలు ఇంకా పోలీసులకి తెలియలేదు. అంతేకాకుండా తనతో బలంగా ఇంకో ఇద్దరు చనిపోవడం చనిపోయారని సమాచారం అందుతుంది. అసలు హైదరాబాద్ ప్రజలకు ఇటువంటి భద్రత ఉందా అనే విషయం అయితే చాలా మంది సమీక్షిస్తున్నారు. ప్రజలు బయటికి వెళ్తున్నారు, ఆ వాళ్ళందరికీ కూడా జాగ్రత్త భద్రత ఉందా అనే విషయం మీద అయితే చాలా మంది డౌట్ పడుతున్నారు. ఎవరు ఎటు నుంచి ఎటువంటి ప్రాణహాయం కలుగుతుందని భయపడుతున్నారు. హైదరాబాద్లో ఇటువంటి సంఘటనలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. గుర్తు తెలియని వ్యక్తులు ఒకేసారి వచ్చి అతన్ని చంపడం, అదేవిధంగా అతని పక్కన ఉన్న వ్యక్తులు కూడా బుల్లెట్లు తగ్గడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అంటే హైదరాబాద్లో ఎటువైపు నుంచి ఎటువైపు ప్రమాదం వస్తుందో ఎవరికీ తెలియని పరిస్థితి అయితే ఏర్పడింది. Thank for watching friends.